ఈరోజు చండ్ర రాజేశ్వరరావు నగర్ బ్లాక్ కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ సి ఆర్ నగర్ లో సిపిఐ పోరాట ఫలితంగా విద్యుత్, రోడ్లు, కాలవలు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకో గలిగామని అలాగే పల్స్ సర్వే నిర్వహించారని, ఓట్లు సాధించు కోగలిగామని స్వచ్ఛ భారత్ లో భాగంగా జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా సుమారు 3000 మరుగుదొడ్లు నిర్మించుకోగలిగామని అన్నారు కానీ నూతనంగా ఏర్పడిన నగరపాలక సంస్థ పాలక వర్గం అభివృద్ధిపై దృష్టి పెట్టలేదని వెంటనే మెయిన్ రోడ్డు అట్లాగే సైడ్ రోడ్డు, కాలువలు నిర్మాణంపై దృష్టి పెట్టాలని కోరారు మెయిన్ రోడ్డుకు సంబంధించి గత ఎంపీ గల్లా జయదేవ్ కాలంలోనే శంకుస్థాపన చేయడమైనది వైసిపి ఐదేళ్ల పాలనలో అభివృద్ధికి సి ఆర్ నగర్ ఆమడ దూరంలో ఉందని అన్నారు మెయిన్ రోడ్డు నిర్మాణం కార్యరూపం దాల్చలేదని, చండ్ర రాజేశ్వరరావు నగర్లో ఉంటున్న ఇండ్లకు పట్టాలు ఇవ్వాలి అన్నారు నూతనంగా ఏర్పడిన టీడీపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో ప్రతిపాడు శాసనసభ్యులు గౌరవనీయులు బోర్ల రామాంజనేయులు గారు బాధ్యతలు తీసుకొని సి ఆర్ నగర్ కు పట్టాలు ఇచ్చి మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేయాలని కోరారు చేశారు ఈ సమావేశంలో సీనియర్ నాయకులు నూతలపాటి వెంకటేశ్వరరావు, నగర కమిటీ సభ్యులు దేవానాయక్, మరియు హుస్సేన్ బి, మౌలాలి, కాసిం, హనుమంతరావులు పాల్గొన్నారు.